సెలవులు ముగించుకుని వాళ్ళ జీవితాల గురించి ఆలోచిస్తూ మొదలు పెడతారు మీ జీవిత భాగస్వామి తమ శాశ్వ జీవితం ఎలా గడపాలని చెప్పి ఇంకా ఆలోచిస్తారు పండగలు సినిమాలు క్రికెట్ మ్యాచ్లు అన్నీ అన్ని ఎప్పటిలాగే వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయండి పువ్వులు మళ్లీ వికసిస్తాయండి కాలాలు మారుతా ఉంటాయండి జీవితం మెల్లగా పాత రెళ్ళిపోతుంది ఈ ప్రపంచం మిమ్మల్ని ఆశ్చర్యకరమైన వేగంతో మర్చిపోతుంది ఒక సంవత్సరం తర్వాత ఎవరో ఒకరు మీరు లేని ఆనవాళ్ళని ఒక ఫోటోలో చూసి కొన్నేళ్ళ తర్వాత మీకు బాగా దగ్గర ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని తక్కువగా గుర్తు పెట్టుకుంటారు ఆఖరికి మీ పేరు ఎవరో పలకిన రోజు కూడా వస్తుంది మీరు ఎంతమంది కోసం మీ జీవితం త్యాగం చేశారో ఎన్ని రాత్రులు కష్టపడ్డారో ఎన్ని రాత్రులు బాధపడ్డారో ఎంతమంది కోసం మీరు బతకడం మానేశారో అదంతా కూడా వారికి తాత్కాలికమైన ఇప్పుడు నేను మీకు వేస్తున్న ప్రశ్న ఏంటంటే ప్రపంచం మిమ్మల్ని మర్చిపోవడానికి వేచి ఉంది మీరు ఎవరి కోసం పరిగెడుతున్నారు మీరు కోసం ఆందోళన చెందుతున్నారు మీ జీవితం మీది దాన్ని ఇతరుల అభిప్రాయాల కోసం